Hello friends, welcome back to Sirivlogs. Friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్లా పాపలతో హ్యాపీగా ఉండాలని ఈ సంవత్సరం అంతా కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఫ్రెండ్స్, అన్ని రోజులు మనం లెగిస్తాం, కానీ ఈరోజు కొద్ది తొందరగా పెందలాడే లేచి మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా మనం తలకి నూనె పెట్టుకొని, నువ్వుల నూనె పెట్టుకొని, పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని అప్పుడు మనం తల ఎత్తుతే అంటుకుంటే అప్పుడు మనకి ఉన్న పాత దోషాలన్నీ పోయి మనం ఈ నూతన సంవత్సరం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోని అందంగా, అంటే అష్టైశ్వర్యాలతో ఏ కష్టాలకి కూడా దరి చేరకుండా చక్కగా ఆనందంగా ఉంటారంటారు. అవి మనకి ఈ పురాణాలు పెద్దలు చెప్పిన మాటలండి. సో నేనైతే తలకు నూనె పెట్టేసుకొని చక్కగా స్నానం చేసి ఇంకా దేవుడికి పూజకి ఏమేమి కావాలో అన్నీ ఒక 5 రకాల పళ్ళు, అలాగే పులిహోర, పరమాన్నం, ఇంకా మనకి ఉగాది పచ్చడి, స్వీటు, ఇంకా మన ఇష్టం అండి ఏదైనా. అయితే నేనైతే ఎక్కువగా నేను బయట స్వీట్స్ తీసుకొచ్చినా మాకు ఆర్డర్ ప్రకారంగా తెచ్చుకుంటామండి. అదే అంటే మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకుంటాము, చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మన చేతులతో మనం దేవుడికి చేసి పెడితే అదే మంచిదండి. అందుకు నేను ఈ విధంగా ఈరోజైతే చలివిడి, వడపప్పు, ఉగాది పచ్చడి, పులిహోర అండ్ స్వీటు, పరమాన్నం అయితే స్వామివారికి, ఆ శివయ్యకి సమర్పించి మనం ఇంట్లో వాళ్ళందరినీ కూడా మనం ఈ ఉగాది పచ్చడి అయితే తినాలండి. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా మనం తినాలి. ఎందుకంటే ఈరోజు చేదు, పులుపు, తీపి, వగరు, కారం అన్నీ కూడా, అన్ని రుచులు కూడా మనం ఈరోజు ఆస్వాదించాలన్నమాట. ఇది సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండగ. సో మనం ఇది మాత్రం కంపల్సరీగా తినాలి. ఇది తినిన వెంటనే మనం నోరు తీపి కూడా చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ సంవత్సరం అంతా మంచి శుభ ఫలితాలు అయితే మనకి లభిస్తాయి అని అంటారనమాట. సో నాకు లక్కీగా ఈరోజు మామిడి పళ్ళు అయితే దొరికాయండి. ఇక దేవుడికి మామిడికాయ ఎలాగా పెడతాం అనుకోండి, అలాగే దేవుడికి మామిడి పళ్ళు కూడా పెడితే మంచిది కదా అని నేనైతే తీసుకున్నాను. రెండంటే రెండు 50 రూపాయలు పడ్డాయి రేటు, కానీ నాకైతే హ్యాపీ అనిపించింది భగవంతుడికి మామిడి పళ్ళు దొరికాయి కదా అని. సో ఇంకా నిన్న నైటే నేను మల్లెపూలు అవి అన్నీ కట్టేసుకొని చక్కగా దేవుడికి రెడీ చేసి పెట్టుకున్నానండి కనకాంబరాలను. ఇక ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేచి ఇగోండి మామిడి తోరణాలు కట్టి మధ్యలోని మామిడికాయలు కట్టానండి. బాగున్నాయంటారా?
అని నాకు తోచిన కాడికి నేను ఇలా చేశాను. అంటే ఇలాగా మనం ఇల్లంతా కూడా ఒక శుభప్రదంగానే చేసుకుంటే ఈ సంవత్సరం అంతా ఆనందంగా, సంతోషంగా, అలాగే కొత్త బట్టలు కొనుక్కున్న వాళ్ళు కొత్త బట్టలు కొనుక్కొని వేసుకుంటారు, స్తోమత ఉన్న వాళ్ళు బంగారం కొనుక్కుంటారు. అది ఏమీ లేని వాళ్ళు కనీసం పసుపు కొమ్ములు కూడా, కుంకుమ కూడా కొనుక్కుంటారు ఈరోజు. అంటే కొత్త వస్తువులు కూడా కొనుక్కుంటారు. అదొక సెంటిమెంట్గా అలాగా, అంటే ఆ ట్రెడిషన్ అలాగా నడుస్తుంది. సో ఉన్నవాళ్ళు అవి కొనుక్కుంటారు, లేని వాళ్ళు బాధపడవలసిన అవసరం లేదు. కనీసం 10 రూపాయలు కుంకుమ పసుపు తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టినా కూడా దేవుడు ఏమి నాకు ఇది కావాలని అడగడు కదండి. సో మనకి ఏది కలిగితే అది చేసుకోవచ్చు. కానీ మనకి కొన్ని ఆచారాలు ఉన్నాయి కాబట్టి అవి పాటించాలి. కాబట్టి మనమైతే ఈ విధంగా పూజ అయితే చేసుకొని మనస్తృప్తిగా ఈరోజు మీ చేతులతో వండింది ఏదైనా ఒక్కరికి పెడితే అది మాత్రం చాలా మంచిదండి. అది ఎవరు పేదవాళ్ళు అవని, ఎవరంటే అవని, వాళ్ళకి పెట్టి చక్కగా మనం కూడా తిని హ్యాపీగా ఇంకా మన పనుల మీద అయితే మనం వెళ్ళిపోవచ్చు. సో ఈరోజు అన్ని పనులు అయిపోయిన తర్వాత అమ్మవారి గుడికి కూడా వెళ్ళాను. చక్కగా అక్కడ కోలాటాలు ఎంత బాగున్నదో అసలు, రెండు కళ్ళు సరిపోలేదనుకోండి, చాలా బాగున్నారు అమ్మవారు. ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. చక్కగా ఎంత బాగుందంటే అమ్మ, ఒక రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నారండి. ఎందుకంటే మనం ఒక టెంపుల్కి వెళ్ళామంటే ఇంకెందుకో మైండ్ అంతా ప్రశాంతంగా ఉంటుంది. చూసారా తల్లిని ఎంత కనులకి నింపుగా ఉన్నారో అమ్మవారు, చూస్తూనే ఉండాలనుకుంది. సో మీరు ఎలా జరుపుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి.